హాయ్, నమస్తే అండి. ఇవాళ ఒక variety non veg recipe share చేయబోతున్నాను. అది కంది గింజల కీమాతో కర్రీ. వెరైటీగా ఉంది కదా? అవును, నిజమే. చలికాలంలో దొరికే పచ్చి కంది గింజలతో ఇలా ఒకసారి కర్రీ చేసి చూడండి. ఆహా, ఎంతో టేస్టీగా ఉందని మీరే అంటారు. ఈ కర్రీ కోసం పచ్చి కంది గింజలు ఒక ముప్పావు కప్పు తీసుకోండి. హాఫ్ కిలో మటన్ కీమా శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి కానీ గిన్నె కానీ పెట్టి అందులో మూడు నాలుగు స్పూన్ల నూనెను వేసుకోండి. అందులో మూడు నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క వేసి కాస్త వేపి రెండు మీడియం ఆనియన్స్ని చిన్న ముక్కలుగా తరిగి నూనెలో వేసి వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎక్కువే పడతాయి. ఎక్కువ వేయడం వల్ల ఈ కర్రీకి ఆ గ్రేవీకి రుచి వస్తుంది. అందులోనే కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చి ముక్కలుగా చేసి రెండు మూడు నిమిషాలు వేపుకోవాలి. పచ్చిమిర్చి వల్ల స్పైసీగా ఉంటుంది. నాన్ వెజ్లో అలా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఓ రెండు నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అడుగంటకుండా కలుపుకుంటూ వేపుకోండి. అల్లం వెల్లుల్లి మాడకుండా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ అయ్యాక కొద్దిగా పసుపు వేసి తర్వాత కొన్ని పుదీనా ఆకులు కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే చేయాలి, లేకపోతే మాడే ఛాన్సెస్ ఎక్కువ. నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని కీమాని ఇందులో వేసి బాగా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వండి. అలా ఉడకడం వల్ల అందులో నుంచి నీరు బయటకు వస్తుంది. ఇప్పుడు కంది గింజలను ఇందులో యాడ్ చేసుకోండి. రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత దానికి సరిపడా ఉప్పు, దానికి సరిపడా కారం, నేనైతే ఒక స్పూన్ వేసాను. కారం ఒకటిన్నర స్పూన్ కారం కూడా వేసాను. ఇది మీకు మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు ఉడకనివ్వండి. దాని తర్వాత ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేయండి. టమాటా ముక్కలు, కంది గింజలు, కీమా అన్నీ ఉడకడానికి ఇంకో రెండు మూడు నిమిషాలు పడుతుంది. అలా ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత కసూరి మేతి వేయండి. కసూరి మేతి బదులు మీరు పచ్చి మెంతి ఆకు కూడా వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి కసూరి మేతి వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత కొన్ని క నీళ్ళు, ఒక హాఫ్ కప్ నీళ్లు అందులో పోసి మరి కాసేపు ఉడకనిచ్చి పావు స్పూన్ గరం మసాలా వేసుకొని ఉడికించి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే కంది గింజల కీమా కూర రెడీ.
సింపుల్గా టేస్టీగా ఉన్న ఈ కంది గింజల కీమా కూర అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇలాంటి టేస్టీ వెరైటీ వంటలకు Vantala Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.